నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న harvest చేసుకుందాం. First purple colour long beans అయితే కోద్దామండి. లాస్ట్ మూడు నాలుగు harvest నుంచి కూడా ఈ పర్పుల్ కలర్ లాంగ్ బీన్స్ బాగానే దొరుకుతున్నాయి. మిగిలిన సీజన్స్తో పోలిస్తే ఈ శీతాకాలం చిక్కుడు జాతికి సంబంధించిన కూరగాయలు మనకి బాగా పండుతాయి అన్నమాట. అప్పుడప్పుడు పేను పడుతూ ఉంటుందండి. బూడిద కానీ లేదంటే సర్ఫ్ వాటర్లో కొద్దిగా వేప నూనె కలిపి స్ప్రే చేసినా కూడా పెయిన్ అనేది రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ కాకరకాయలు కోద్దాం. ఈరోజు కాకరకాయలు కూడా ఒక అర కేజీ కాయల వరకు కూడా వచ్చేటట్టే ఉన్నాయి. లాస్ట్ harvest లో కూడా బాగా దొరికాయండి. మొన్నటి వరకు కొంచెం పందికొక్కు టెర్రస్ పైకి వచ్చి పాదులన్నీ కూడా పాడు చేసేది. ఇంతకుముందు అయితే రేటాలనే పేస్ట్ని నైట్ పడుకోబోయే ముందు కొబ్బరి చిప్పకు కానీ బంగాళాదుంప, టొమాటో ఇలా ఏదో ఒక ముక్కలకి అంటించి ఆ పేస్ట్ని పెడితే చక్కగా పందికొక్కులు అలా వచ్చినప్పుడు వాటిని తిని ఇంకా బయటికి వెళ్ళిపోయి చనిపోతాయి అన్నమాట. అయితే అలా ఒకసారి పెడితే ఒక రెండు మూడు నెలల వరకు కూడా వచ్చేవి కాదు. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఉన్నాయో ఏమోనండి, ఇంకా మందు పెట్టినా కూడా ఒకటి రెండు రోజులు పెట్టినా కూడా తర్వాత మళ్ళీ కంటిన్యూగా వచ్చేస్తున్నాయి అన్నమాట కంటిన్యూస్గా. ఇంకా రోజు అవి కొని తెచ్చి పెట్టలేం కాబట్టి ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. మెట్లకి ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టించామన్నమాట. ఇంకా సాయంత్రం మొక్కలకి వాటర్ పోసేసి కిందకి వెళ్ళేటప్పుడు ఆ గేట్ అది వేసేసి క్లోజ్ చేసేసి వెళ్తుంటే అసలు పందికొక్కు అనేది రావట్లేదండి. చమ్మకాయలు ఉన్నాయి. లాస్ట్ టైంకి వస్తున్న చమ్మకాయలు ఇంకా కూర వండలేదు, వీటిని వాటిలో కలిపి వండుతానండి. పూత అయితే బాగా వచ్చిందనమాట. ఇవి కూడా చమ్మకాయలు సపరేట్గా కర్రీ ఈ సీజన్లో పండిన కాయలతోనే చేశానండి. లాస్ట్ సీజన్లో ఏంటంటే ఒక రెండు మూడు కాయలు ఇలా ఇప్పుడు దొరికినట్టే దొరుకుతుంటే వాటిని బీరకాయలు అలా వేసి వండేదాన్ని. బట్ లాస్ట్ టైం కోసినప్పుడు చక్కగా కూరకు సరిపడా కాయలు అనేవి వస్తే ఉడకపెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడకపెట్టి తాలింపులో వేస్తే అంటే సేమ్ గోరుచిక్కుడుకాయ కూరలాగా వండారనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది ముదిరిందండి, విత్తనాల కోసం వదిలిపెట్టేద్దాం. నెక్స్ట్ బీరకాయలు ఉన్నాయి. బీరపాదులు కొన్ని పాదులు అయితే లాస్ట్కి వచ్చేసాయండి, కాపు అయిపోయింది, తీసేయాలి, ఇంకా కొత్త పాదులు పెట్టాలి. లాస్ట్కి వచ్చేసిన తర్వాత కాయలు కొంచెం షేప్ అవుట్ అయిపోతాయి అన్నమాట. మిగిలిన కూరగాయ పాదులతో పోలిస్తే బీరపాదులు మనం విత్తనాలు పెట్టిన తర్వాత తొందరగా కాపుకొస్తాయి, అలాగే కాపు కూడా త్వరగా ఎండ్ అయిపోతాయి అన్నమాట. సో ఎప్పటికప్పుడు మనం బ్యాచ్ల వారీగా బీరపాదులు మనం పెట్టుకుంటూ ఉంటేనే కంటిన్యూస్గా ప్రతి harvest లో కూడా మనకి బీరకాయలు అనేవి దొరుకుతాయి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది.
చాలామంది కామెంట్స్లో థర్మాకోల్ బాక్సులు అంటే పాదులు అవి పెట్టిన థర్మాకోల్ బాక్సులు మీకు ఎక్కడివి, ఎక్కడ కొన్నారు, లింక్ ఉంటే షేర్ చేయండి అని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు. ప్రత్యేకంగా వాటిని డబ్బులు పెట్టి అయితే కొనలేదండి. మా హస్బెండ్ వెటర్నరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారనమాట. వ్యాక్సినేషన్ కోసం వచ్చిన బాక్సులు అండి. అప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అలా కలెక్ట్ చేసి అలా పెద్దగా అయిందనమాట. ఫస్ట్ ఒక నాలుగైదు బాక్సులతో స్టార్ట్ చేశాను. ఎవ్రీ ఇయర్ కూడా ఒకసారి రెండు సార్లు అలా ఒక మూడు నాలుగు బాక్సుల వరకు కూడా వస్తూ ఉంటాయి. అలా యాడ్ అయ్యి ఇప్పటి వరకు మొత్తం ఒక ఇరవై ఇరవై ఐదు బాక్సుల వరకు కూడా ఉన్నాయండి గార్డెన్లో. వాటర్ క్యాన్లో వంగ మొక్కలు వేశాను, బాగా కాస్తున్నాయండి. లాస్ట్ సీజన్ నుంచి కూడా ఈ వంకాయలు మనకి కాపొస్తూనే ఉన్నాయి వంగ మొక్కల నుంచి. అలాగే ఫ్లెక్సీలు, గ్రో బ్యాగ్స్లో కూడా వంగ మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. వంగ మొక్కల్ని మనం ఒకసారి పెట్టుకుంటే కంటిన్యూస్గా రెండు సంవత్సరాల వరకు కూడా మనం తగిన పోషకాలు అవి ఇస్తూ ఉంటే కాపు వస్తూనే ఉంటాయి అన్నమాట. అయితే మధ్యలో బ్రేక్ తీసుకుంటాయి. ఏంటంటే ఒకేసారి చెట్టు అంతా కూడా పూత పింద వచ్చి మనకి ఒక నాలుగైదు హార్వెస్ట్లు అలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక వారం రోజులు అలా బ్రేక్ వస్తుందన్నమాట. ఈలోపు మనం ఎరువులు అవి వేసుకుని మట్టిని గుల్ల చేసుకుని చక్కగా సారవంతంగా మట్టిని చేసుకుంటే మళ్ళీ ఒక వారంలో కొత్తగా పూత పింద అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా చూసారా, లాస్ట్ బ్యాచ్లో ఎన్ని వంకాయలను కోసుకున్నామో మళ్ళీ పూత అనేది బాగుంది. ఈరోజు కూరకు సరిపడా వంకాయలు అయితే వచ్చాయి. ఈ సీజన్లో చాలా వంగ మొక్కలు కొంచెం పెస్ట్ వచ్చి చనిపోయాయండి, లేదా ఎక్కువ మొత్తంలో వంకాయలు అనేవి మనకి వచ్చేవి హార్వెస్ట్లో. నెక్స్ట్ బెండకాయలండి. కింద నేల మీద కూడా బెండ మొక్కలు వేసాం కదా, వాటికి కూడా ఉన్నాయి కాయలు. ప్రూనింగ్ చేసిన తర్వాత గుబురుగా పెరుగుతున్నాయి మొక్కలు. మనం ఎలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా చక్కగా ఆర్గానిక్ ఎరువులు, అలాగే గోమూత్రం, పుల్లటి మజ్జిగ, ఇలా కిచెన్ నుంచి వచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ వేసి మనం మట్టిని సారవంతం చేసి కూరగాయలను పండించుకుంటున్నాం కాబట్టి రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయండి. అసలు మనం బయట మార్కెట్లో కొన్న కూరగాయల్ని వండుకున్నప్పుడు వచ్చిన ఆ టేస్ట్తో మనం కంపేర్ చేయలేమన్నమాట. చాలా టేస్ట్ అనేది డబుల్ ఉంటుందండి. నెక్స్ట్ క్యాబేజీ కూడా రెడీ అయిందండి. లాస్ట్ టైం ఇదే ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో ఒక పెద్ద సైజు క్యాబేజీని అయితే harvest చేసుకున్నాము. ఇవన్నీ కూడా సెకండ్ బ్యాచ్లో వేసిన క్యాబేజీ మొక్కలండి. నెక్స్ట్ ఇవి ఫ్రెంచ్ బీన్స్. వీటిని కూడా లేతగా ఉన్నప్పుడే కోసి వండుకుంటే బాగుంటుందన్నమాట. మామూలుగా ఫ్రైడ్ రైస్ అలా చేసుకున్నప్పుడు కూడా చిన్న చిన్న ముక్కలుగా, అంటే కిచిడి ఇలాంటివి చేసుకున్నప్పుడు, వెజిటేబుల్ బిర్యానీ అలాంటి వాటిలో కూడా చక్కగా ఇవి వేసుకోవచ్చు.
టొమాటోలు లాస్ట్ టైం బాగా దొరికాయండి. ఈరోజు ఒక్కాయ ఉంది. చెట్టు ఏంటో సడన్గా చనిపోయిందండి, రికవరీ అవ్వదేమో. ఈరోజు చూసారా, ఇది లిల్లీ చెట్టు అని వేసానండి. కొత్త రకం పువ్వు అనమాట. నేను తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చి వేసాను చిన్నగా ఉన్నప్పుడు. ఇది ఫస్ట్ ఫ్లవర్ అండి, ఎంత ముద్దుగా ఉందో. నెక్స్ట్ నేల మీద కొన్ని కూరగాయలు ఉన్నాయి, బీరకాయలు అవి రెడీ అయ్యాయి, కోద్దామండి. ఇంకా ఆల్మోస్ట్ ఈ పాదులు కాపు అయిపోయాయి, పండిపోయి ఎండిపోతున్నాయి కూడా పాదులు, తీసేయాలండి. నేల మీద ఆనపాదు కూడా పెట్టాము, చాలా హెల్దీగా పెరుగుతుందనమాట. ఆనపాదు వరకు ఉంచి మిగిలిన బీరపాదులన్నీ కూడా తీసేయాలి. చూసారా పండిపోయినాయి పాదులు, పైకంటా వెళ్ళిపోయినాయి తీగలు. బాగా కాసాయండి నేల మీద బీరపాదులు అయితే ఈ సీజన్లో. నెక్స్ట్ బెండ మొక్కలు బయట కొత్తగా వేసాను అనమాట. ఫస్ట్ కాపండి ఇది. వాటర్ అది పట్టాలి బయట. టూ డేస్ అయిపోయిందండి, కొంచెం నేలంతా కూడా ఎండిపోయింది చూసారా. వాటర్ పోయాలి సాయంత్రం. బయట నేల మీద బెండ మొక్కలు అలాగే వంగ మొక్కలు, అటు సైడ్ అయితే పచ్చిమిర్చి టొమాటో కూడా వేసాను. బెండ మొక్కలు అయితే కాపు స్టార్ట్ అయిపోయాయి. తెల్ల వంకాయ అండి. బెండ మొక్కలు ఇంకా చాలా రోజుల పాటు చక్కగా వస్తాయి కాపు. కింద కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. బీరకాయలు ఎక్కువగా వచ్చాయి. టేబుల్ మీద మొత్తం సర్దిన తర్వాత చూపిస్తానండి. బాగా వచ్చాయి కదా ఈరోజు. కాకరకాయలు బీరకాయలు ఎక్కువగా వచ్చాయన్నమాట. మిగిలిన బెండకాయలు వంకాయలు కొద్దిగా కూరకు సరిపడా దొరికాయి. ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో చక్కగా మన ఇంట్లోకి సరిపడా కూరగాయలు మనమే ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టవచ్చు అనమాట. చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా కూడా అనిపిస్తుందండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి.